Telugu బుల్లితెర ప్రేక్షకులు ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్న బిగ్ బాస్ సీజన్ ఎయిట్ కి సంబంధించిన కంటెస్టెంట్స్ ఎంపిక ప్రక్రియ కొనసాగుతోంది. ఇప్పటికే చాలా మంది కంటెస్టెంట్స్ ఫైనల్ అయ్యారు. సోషల్ మీడియా సెలబ్రిటీలతో పాటు బుల్లితెర మరియు వెండితెర నుంచి కూడా ఈసారి ఎక్కువ మందిని తీసుకుంటారని తెలుస్తోంది. ఇక ప్రతిసారి బుల్లితెర యాంకర్కి ఛాన్స్ ఇస్తూ వస్తోన్న బిగ్ బాస్ నిర్వాహకులు ఈసారి ఆ స్థానాన్ని అందాల యాంకర్ వర్షిని భర్తీ చేయబోతున్నట్లుగా చూపుతున్నారు. అంతేకాకుండా యూట్యూబర్గా మంచి పేరు తెచ్చుకుని ఇంటర్వ్యూలతో ఫేమస్ అయిన నిఖిల్ను కూడా ఈసారి బిగ్ బాస్ వారు సంప్రదించారట. ఇక బర్రెలక్క, అమృత ప్రణయ్తో పాటు కుమారి ఆంటీకి కూడా ఛాన్స్ దక్కిందనే వార్తలు వస్తున్నాయి. నాగార్జున ఇప్పటికే కొత్త సీజన్ కి సంబంధించిన అగ్రిమెంట్ పై సైన్ చేయడం జరిగింది. మరొక వైపు కొత్త సీజన్ కి సెట్ నిర్మాణం కూడా జరుగుతుందని మా టీవీ వర్గాల ద్వారా సమాచారం అందుతోంది. ఆగస్టు చివరి వారం లేదా సెప్టెంబర్లో బిగ్ బాస్ సీజన్ ఎయిట్ ను ప్రారంభించే అవకాశాలు ఉన్నాయి. కంటెస్టెంట్స్ విషయంలో గత సీజన్లో చాలా జాగ్రత్తలు తీసుకున్నారు. ఇప్పుడు సీజన్ వన్ తరువాత మళ్ళీ ఆ స్థాయి సక్సెస్ ను సీజన్ సెవెన్ దక్కించుకుంది. సీజన్ సెవెన్ విజయానికి ప్రధాన కారణం కంటెస్టెంట్స్. అందుకే ఎంతో మంది ప్రముఖ సెలబ్రిటీలను కొత్త సీజన్ కి తీసుకుంటున్నారని చూపిస్తున్నారు. అన్ని వర్గాల వారిని ఆకట్టుకునే విధంగా బిగ్ బాస్ సీజన్ ఎయిట్ ఉండే విధంగా కాన్సెప్ట్ ను ప్లాన్ చేస్తున్నారట.